ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ కార్తీక మాసం రెండవ వారంలో నువ్వు చేయాలని అనుకున్న ఒక పని అనేది ఖచ్చితంగా పూర్తవబోతుంది బిడ్డ. ఇది నా నేను చెప్పే మాట కాదు, ఆ సాక్షాత్తు ఈశ్వరుని ఆజ్ఞ అని చెప్పి మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే ఇప్పుడు మనకి కార్తీక మాసం జరుగుతుంది, ఇరవై రెండవ తారీఖు నుంచి మొదలైంది కాబట్టి ఇప్పుడు రాబోయే అంటే ఈ కార్తీక మాసం రెండవ వారంలో నిజంగా ఖచ్చితంగా అది సోమవారం అయి ఉంటుందండి. మీరందరూ కూడా కార్తీక మాసం అంటేనే ఆ మహాశివునికి ప్రత్యేకమైన నెల కాబట్టి నిజంగా అలాంటి నెలలో రెండవ వారంలో నువ్వు ఏదైతే పని అనుకొని మొదలుపెట్టావో, అనుకొని ఆగిపోతూ డౌట్ అంటే సందేహంతో ఉన్నావో అలాంటి ఒక విషయం అనేది పూర్తవ్వబోతుంది అని చెప్పి బాబా మంచి సందేశాన్ని ఇస్తున్నారు. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈ నెలంతా కూడా అండి కార్తీక మాసము అంటే ఆ సాక్షా సాక్షాత్తు ఈశ్వరునికి మాత్రమే కాదండి, మన బాబా గారికి కూడా చాలా అంటే చాలా ఇష్టమైన నెల అనమాట. ఎందువల్లంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి ఈ నెలలో అంటే ఈ నెలలో భూలోకంలో తిరుగుతూ ఉంటారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల అలాంటి నెలలో ఎవరైతే కనుక ఆ ఈశ్వరుని మొక్కుతూ దీపారాధనలు చేస్తూ ఉంటారో, ఆలయాలకు వెళుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి రోజులు రాబోతున్నాయి. మనం పడే కష్టానికి మనం చేసే పూజలు మాత్రమే మనకి సంతోషాన్ని సం సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి. అంతేకాకుండా బాబా చెప్పే ఈ సందేశాల ద్వారా కూడా మనం ఎన్నో రకాలుగా ముందుకు వెళ్ళగలుగుతున్నామండి. అలాగే ఈరోజు ఇచ్చే ఈ సందేశం కూడా మనందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ కార్తీక నెలలో వచ్చే రెండవ వారంలో నిజంగా ఎవరైతే కనుక ఒక పనిని మనం మొదలుపెట్టి ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని ఆగిపోయిన వాళ్ళు కానీ, డౌట్ సందేహం మనకి అంటే ఇది చేస్తే సక్సెస్ అవుతుందా, మనం ఇంత ఖర్చు పెడుతున్నాము, ఇంత పెట్టుబడి పెట్టాము, ఇది నష్టం అయిపోతామేమో అని భయపడే వాళ్ళందరికీ కూడా ఒక మంచి దారి అనేది బాబా చూపించబోతున్నారండి. అంటే అది పని అనేది కంప్లీట్ అవ్వబోతుంది. కొన్ని పనులు అనేవి కూడా బిజినెస్ పరంగా కాక కాకుండానే ఇంకా కూడా కొన్ని పనులు అనేవి మధ్యలో ఆగిపోయి ఉంటాయండి. అంటే ఇల్లు కట్టడం కానీ, ఇల్లు కొనాలని అనుకోవడం కానీ, loan కోసం మనం ఏదైనా అప్లై చేసి అది మధ్యలోనే ఆగిపోవడం, loan వస్తుందేమో శాంక్షన్ అవుతుందేమో అని ఎదురు చూసే వాళ్ళందరికీ కానివ్వండి, ఇంకా ఏదైనా భూమి అమ్మకాలు, భూమి మనం అమ్ముడికి పెట్టి ఉంటాం, అది మంచి రేటు రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటాం, ఆ పని మధ్యలోనే ఆగిపోయి ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, అక్క చోటు అమ్ముడు పోవట్లేదు, ఇల్లు కూడా అమ్ముడు అమ్మకానికి పెట్టాము, మా అమ్మాయి పెళ్ళి అనేది ఉంది అని అనుకునే వాళ్ళు పనులు ఏదైతే కనుక మధ్యలో ఆగిపోయాయో ఆ పనులన్నీ కూడా ఇప్పుడు కార్తీక నెల జరుగుతుంది. చాలా అద్భుతమైన రోజండి.
అద్భుతమైన రోజులు ఇవన్నీ కూడా. ఈ నెలంతా కూడా ఆ మహాశివుడు మనం చేసే ప్రతి పనిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడండి ఆయన. ఎందువల్లంటే మనం ఏదైతే కోరుతున్నామో అది సాక్షాత్తు వెంటనే ప్రసాదించడానికి, ఆ వరాన్ని మనకి వెంటనే ఇవ్వటానికి ఈ నెలలో మంచి మంచి అవకాశాలు ఉన్నాయండి. అందువల్ల ఎవ్వరూ కూడా ఈ అవకాశాలను మిస్ అవ్వకండి. ఇంకా బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే ఈ అవకాశాలు మనకి దక్కుతాయండి ఖచ్చితంగా. అందుకోసం ఒక భగవంతుడు భగవంతుడిని నమ్ముకొని, అంటే ఆ బాబాని నమ్మిన ఒక భక్తుడికి ఆ బాబా సందేశం వల్ల ఆయన చేసిన పరిహారం ఏంటి అని అంటే అండి, నిజంగా బాబా అంటే అతనికి ఇష్టం అండి. బాబాకి భగవంతుడు సాక్షాత్తు ఈశ్వరుడు అంటే చాలా ఇష్టం. అందువల్ల ఆ ఈశ్వరునికి తెలియకుండా ఎప్పుడూ కూడా బాబా మనకి ఎలాంటి సందేశాలు ఇవ్వరండి. అంటే ఈ మానవ జీవితంలో పుట్టిన ప్రతి మనిషి కూడా అండి ఒక్క చీమ కుట్టాలన్నా కూడా ఆ ఈశ్వరుని ఆజ్ఞ లేనిదే జరగదు. అలాంటిది మనకు జరిగే కర్మఫలాలు కానీ మనం ముందుకు వెళ్ళాలన్నా కర్మఫలాలు తగ్గించాలి అని అన్నా కూడా బాబాని మనం మొక్కుతూ ఉంటా ఆ బాబా ఆ ఈశ్వరునిచ్చే ఆజ్ఞలనే మన దాకా తీసుకొస్తూ ఉంటారనమాట. అందువల్ల అలాంటి ఒక భక్తుడికి బాబా ఇచ్చిన సందేశం ఏంటి అని అంటే అండి, ఇలా కార్తీక నెల అంతా కూడా నిజంగా రాబోయే కార్తీక నెలలో అంటే ఆ భక్తుడు ఎప్పుడు కూడా బాబా దగ్గరికి వెళుతూ వెళ్ళి పూజలు చేస్తూ ఉన్న విషయాలన్నీ కూడా తనకి మంచి కానీ చెడు కానీ అన్నీ చెప్పుకుంటూ ఉండేవాడండి. అలాగా ఒక ఒకసారి ఏమైంది అంటే అది కార్తీక నెల అండి. కార్తీక నెల మొదటి రోజు ఆయన మామూలుగా ఎప్పుడులాగానే గుడికి వెళ్ళాడనమాట. బాబా గుడికి వెళ్ళినప్పుడు చాలా వరకు కూడా కార్తీక నెలలో ఆ గుడిలో చాలా విశేషంగా దీపాలన్నీ కూడా వెలిగించారండి. వెలిగించేసరికి అక్కడ అతన్ని ఆ గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా మాట్లాడుకున్న అప్పుడే తెలిసింది అతనికి కార్తీక నెలని, కార్తీక నెలలో ఇలా చేస్తారు అన్న విషయం అనేది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అండి. ఇంకా ఆ గుడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కూడా అతని మైండ్లో ఏదో నా మనకి మంచి జరగబోతుంది అన్న ఆలోచన అనేది అతనికి కలిగింది. ఎప్పుడు కూడా అండి గుడికి వెళ్ళొచ్చినా ఏదైనా ఒక మంచి పనిని మనం చూసినా ఎవరికైనా సరే చెప్పినా మనకేమనిపిస్తుంది, మనకేదో ఈరోజు ఒక పాజిటివ్గా అనిపిస్తుంది కదా, చాలా హ్యాపీగా ఉంది కదా, మనకేదో మంచి జరగబోతుంది అనుకుంటా అని ఫీల్ అవుతూ ఉంటాం. అలాగే ఈ భక్తుడికి కూడా అండి గుడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కూడా అతనికి ఏదో మనం కూడా ఈ కార్తీక నెలంతా కూడా మనం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుందాం అని చెప్పేసి ఆ ఈశ్వరునికి అంటే సోమవారం సోమవారం కూడా ఈశ్వరునికి అంటే శివాలయానికి వెళ్ళడం, ఆయనకి శివునికి అర్చన చేయించడం, ఆయనకి పాల పాలాభిషేకం చేయించడానికి అక్కడ మనం అనుకుంటూ ఉంటామండి అర్చనకి కావాల్సిన వస్తువులను మనం కొని తీసుకువెళ్ళి ఇవ్వచ్చు. పాలు, పెరుగు, పన్నీరు, ఇంకా మీరు ఏదైతే కనుక అభిషేకానికి చే విభూది, ఇంకా కొబ్బరి బొండాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. అలాగా మీరు అభిషేకానికి కూడా గుడిలో ఇవ్వచ్చు. అలాగా అతనికి తోచిన విషయాలన్నీ కూడా ఆ కార్తీక నెలంతా కూడా అతనికి చెయ్యాలి అని ప్రేరేపించింది ఎవరు అని అంటే బాబానేనండి. అందువల్ల అతనికి ఏ పని అయితే కనుక ఆగిపోయిందో తను ఒక చిన్న వ్యాపారం చేసుకుంటున్నాడండి ఈ భక్తుడు. అతనికి ఏంటి అని అంటే పెద్ద వ్యాపారం కొంచెం ముందుకు వెళ్ళాలన్న ఆలోచన అనేది ఉంటుంది కదా. ఇలాగే అతన్ని మన మనలాగానే అతను ఒక పెద్ద బిజినెస్ చేసుకోవడం కోసం loan కోసం అప్లై చేశాడండి. ఆ loan అనేది తీసుకో అప్లై చేసాము, ఎన్నో బ్యాంకులు అనేవి రిజెక్ట్ అయిపోయాయి. అంటే కొంచెం పెద్ద అమౌంట్ అతను ఎలా కడతాడు అనేది అనేదాన్ని డిపెండ్ చేసుకునే కదా మనకి అమౌంట్ ఇస్తారు. అలాగే అతనికి అన్నీ చెక్ చేసుకొని ఒక బ్యాంక్ దగ్గర నుంచి కాల్ వచ్చిందండి. ఇలా అంతా కూడా కార్తీక మాసం పూర్తి ఒక వారం కంప్లీట్ అవ్వగానే అతనికి కాల్ వచ్చిందనమాట. ఇలా పలా బ్యా పలానా బ్యాంక్ నుంచి మేము ఫోన్ చేస్తున్నామండి, ఇలాగా బ్యాంక్ loan కోసం అప్లై చేశారు కదా, మీరు ఒకసారి బ్యాంకుకి వచ్చి కలవండి అని. నిజంగా చాలా షాక్ అనిపించిందండి అతనికి. బాబా అండి నిజంగా మంచి మంచి విషయాలని మనకి ఏదైతే కర్మ ఫలాలు తగ్గాలో, ఎవరిని ఏ ఏ టైంలో ఏ గుడికి వెళ్ళి ఏ దేవుణ్ణి పూజించాలో అనేది కూడా మనకి సందర్భాన్ని బట్టి ఆయన గుర్తు చేస్తూ ఉంటారు అనేది అయితే కనుక నిజంగా నా ఫీలింగ్ అండి. నా జీవితంలో జరిగిన విషయాలని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అలాగే మీ మీ జీవితాల్లో జరిగిన విషయాలు కూడా నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వరాహి అమ్మవారిని కానీ, ఈశ్వరుని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ అన్నీ కూడా ఆయన ద్వారా తెలుసుకొని పలానా టైంలో వెళ్ళి ఆయన ఆ దేవాలయాలను దర్శిస్తూ వస్తూ ఉన్నామండి. అలాగే మీరు కూడా ఇప్పుడు ఈ కార్తీక నెలంతా కూడా ఇప్పటి వరకు స్టార్ట్ అయిపోయిందక్క, నేను ఇప్పుడే చూస్తున్నాను, నాకు తెలీదు, సోమవారం మాత్రమే మేము దీపారాధన చేస్తామని కాకుండా చక్కగా ఈ కార్తీక నెలంతా కూడా గుమ్మం ముందు ఒక రెండు నెయ్యి దీపాలు వెలిగించుకోవడం కానీ, లేదంటే సోమవారం సోమవారం అర్చన చేయడానికి గుడికి వెళ్ళి మీ పేరున శివుడికి ఒక అర్చన చేయడం, బిల్వ పత్రాలు దొరికితే కనుక అవి కూడా తీసుకువెళ్ళి ఆ శివునికి సమర్పించండి. మీ పనులు ఏదైతే కనుక ఆగిపోయాయో అవి ఖచ్చితంగా బాబా చెప్పినట్టుగా ఈ కార్తీక నెలలో రెండవ వారంలో మీ పనులు పూర్తవడం అనేది ఖాయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.